Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరి ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. అలానే ఈ రాధ కృష్ణార్పణం అనే స్టోరీని వన్ ఇయర్ బ్యాక్నే స్టార్ట్ చేయడం జరిగిందండి. కొన్ని రీజన్స్ వల్ల హోల్డ్లో పెట్టాను కాబట్టి ఫస్ట్ ఎనిమిది ఎపిసోడ్లు మీకు కంటిన్యూషన్ ఉండదు. అందుకని నేను డిస్క్రిప్షన్లో ఈ రాధ కృష్ణార్పణం స్టోరీ ప్లేలిస్ట్ లింక్ ఇస్తున్నాను. అందులో మొదటి నుండి ఇప్పటి వరకు అన్ని ఎపిసోడ్స్ ఆర్డర్ వైజ్గా ఉన్నాయి. దయచేసి కొత్తగా చదివే వాళ్ళైనా ఆల్రెడీ చదివిన వాళ్ళైనా ఒకసారి ఆ వీడియోస్ని రెఫర్ చేశారంటే స్టోరీ కంటెంట్ ఏంటి అనేది మీకు అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం ముప్పై నాలుగవ భాగం. సంజయ్ టిఫిన్ చేసి వెళ్లే వరకు అసలు బయటికి కూడా రాలేదు రాధిక. ఇలానే ఉంటే తన మనసులో ఆమె స్థానం ఏంటో అర్థం చేసుకుంటుందనుకుని తనని తిట్టడం పెద్ద విషయమే కాదన్నట్టు సైలెంట్గా టిఫిన్ చేసి వెళ్ళిపోయాడు సంజయ్. అతను వెళ్ళిన తర్వాత కిచెన్లో నుండి డోర్ చాటుగా చూటు కఠినంగా మాట్లాడిన అతని మాటలు గుర్తొచ్చి కన్నీళ్లు పెట్టుకుంది రాధిక. రే సంజయ్, సంజయ్ అంటూ గట్టిగా పిలుస్తున్నా అప్పటికే సంజయ్ వెళ్ళిపోవడంతో అయ్యో వెళ్ళిపోయాడే అనుకుంది రమ. ఏమైందత్తయ్యా? మీ బావ బాక్స్ మర్చిపోయాడమ్మా. పాపం నువ్వేమో అంత కష్టపడి పొద్దున్నే లేచి చేశావు, వాడేమో హడావిడిలో మర్చిపోయాడు. పోనీలే ఈరోజుకి క్యాంటీన్లో తింటాడు అని రమ అంటే, కానీ బావకి బయట భోజనం నచ్చదు కదా అత్తయ్య. నిజమే, కానీ ఇప్పుడు వెళ్ళి ఎవరిస్తారు చెప్పు? సాకేత్కి కూడా కాలేజ్ టైం అవుతుంది. మరేం పర్వాలేదు, బావ ఎక్కువ దూరం వెళ్ళుండడు, నేను వెళ్ళి ఇచ్చొస్తాను. వద్దంటున్న రమ మాట కోసం చూడకుండా బాక్స్ తీసుకుని బయటికి పరుగు పెట్టింది రాధిక. అప్పటికే సంజయ్ బైక్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోవడంతో ఎక్కడో వీధి చివరగా కనిపిస్తున్న అతను బావా బావా అని గట్టిగా అరుస్తూ వాయువేగంతో కాళ్లకు పని చెప్పింది. సాకేత్ స్లిప్పర్స్ కనబడగానే బావా నిన్నెలా ఇంప్రెస్ చేస్తానో చూడు అనుకున్న గౌతమి వాటిని నీట్గా పాలిష్ చేసే పనిలో పడింది. పది నిమిషాల తర్వాత అబ్బా షూ ఎంత బాగా వచ్చాయో అనుకుంటుండగానే సాకేత్ వాష్రూమ్ నుండి బయటికి రావడంతో బావా చూడు నీకోసం ఏం చేశానో అంటే డౌట్గా ఏం చేశావు? చూడు నీ చెప్పులు ఎంత బాగా పాలిష్ చేశానో అంటూ చూపించింది.
బద్ధకానికి బ్రాండ్ అంబాసిడర్ అయిన సాకేత్ పాలిష్ చేసుకోవడం చాలా అరుదు. దాంతో ఎప్పుడూ మట్టి కొట్టుకుని ఉంటాయి. అలాంటివి ఈరోజు నల్లగా నిగనిగలాడుతూ కనిపిస్తుంటే, వావ్, చాలా బాగా పాలిష్ చేసావు గౌ, thank you so much అంటూ బుగ్గలాగాడు. మెరిసే కళ్ళతో, అయితే నువ్వు ఇంప్రెస్ అయినట్టేనా బావా? పెద్ద బావని ఇంప్రెస్ చేయడానికి ఐడియా చెప్తావా అంటే, ఇది డైలాగ్ మాత్రం విడిచిపెట్టదు కదా అని మనసులో తిట్టుకొని, వేసుకుని చూస్తే కదా గౌ తెలిసేది, నేను వేసుకున్నాక ఇంప్రెస్ అయ్యానో లేదో చెప్తారు, నువ్వైతే బయటికెళ్ళు. ఇంకేమైనా కావాలా బావా? ఇంకేమైనా అంటే టైం అవుతుంది, బ్రేక్ఫాస్ట్ తీసుకొచ్చేయి. సరేనని వెళ్తుంటే, చూడు విడివిడిగా కాకుండా అన్నీ ఒకే ప్లేట్లో తెచ్చేయి. సరే బావా అని పల్లి కిలిస్తూ వెళ్ళగానే, దీన్ని మనసులో అన్నయ్యని ఇంప్రెస్ చెయ్యాలి అనే మాట నుండి ఎలా దూరం చెయ్యాలో ఏంటో అనుకుంటూనే రెడీ అయినాడు సాకేత్. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, స్లిప్పర్స్ మాత్రం చాలా పర్ఫెక్ట్గా పాలిష్ చేసింది అనుకుంటూనే రెండు కాళ్ళు స్లిప్పర్స్లో పెట్టగానే కాళ్ళు వాటికి పూర్తిగా అంటుకుపోయి జిగట జిగటగా మారిపోయాయి. ఏంటిది ఇలా అయింది అనుకుంటూ నెమ్మదిగా కళ్ళు కిందకి దించి స్లిప్పర్లో నుండి కాళ్ళు బయటకు తీసిన సాకేత్కి తన పాదాలు మొత్తం నల్లటి షూ పాలిష్ క్రీమ్ ఒక లేయర్లాగా అంటుకుపోవడం చూసి ఆ అంటూ గట్టిగా అరిచేశాడు. తన అరుపుకి టిఫిన్ తీసుకొస్తున్న గౌతమి పరుగు పరుగున లోపలికొచ్చి, ఏమైంది బావా, ఎందుకు అరిచావు, చీమ కుట్టిందా అని అమాయకంగా అడుగుతుంటే, మామూలు చీమ కాదే, గ గౌతమి అనే గండు చీమ కుట్టింది అని కోపంగా చెప్పాడు. నేనేం చేశాను బావా? ఏం చేశావంటే తిక్కమొహమా, స్లిప్పర్స్ పాలిష్ చేస్తానని ఏం చేశావు నువ్వు? నీ చెప్పులు పాలిష్ కాదు కదా, కడిగినా కూడా అందంగా వచ్చేలా లేవు, అందుకని దండిగా క్రీమ్ వేసి బాగా రుద్దాను, చూడెలా మెరుస్తున్నాయో. అబ్బా, మెరవడం కాదే, నా కాళ్ళు చూడు ఎలా అంటుకుపోయిందో, ఇది శుభ్రం చేసుకోవాలంటే గంట పడుతుంది. అసలు నిన్నెవరీ పని చేయమన్నాడు? నువ్వేగా బావా ఇంప్రెస్ చేయమన్నావు. ఏడుపు మొహంతో తల కొట్టుకుంటూ, ఇంప్రెస్ చేయమంటే ఇలా పనికి డబుల్ పనులు చేయడమా అంటూ కొట్టబోతుంటే, అమ్మో కొట్టకు బావా అంటూ రెండడుగులు వెనక్కి వేసింది గౌతమి. కొట్టబోయేవాడు కాస్త తన చేతిలో ఉన్న ప్లేట్లో ఉన్న ఫుడ్ ఏంటో అర్థం కాక, ఏంటే ఇది అని అయోమయంగా అడిగాడు. టిఫిన్ బావా. టిఫినా? ఈ కళాఖండం పేరేంటి తల్లి? ఉప్మా బావా. ఉప్మానా? ఇది ఏ పొజిషన్లో ఉప్మాలా కనిపిస్తుంది? కొంపదీసి నువ్వే చేసావా? అయినా నువ్వు చేస్తే నేను తిననని చెప్పాను కదా. నేను చేయలేదు బావా, రాధిక చేసింది.
రాధిక చేస్తే దీని స్ట్రక్చర్ ఏంటి ఇలా ఉంది అని కంగారుగా అడిగాడు. నువ్వేగా విడివిడిగా వద్దు అన్నీ కలిపి తీసుకురమ్మన్నావు, అందుకే విడివిడిగా ఎందుకని ఫస్ట్ ఉప్మా వేశాను, దాని మీద చట్నీ వేశాను, మళ్ళీ దాని మీద పొడి వేశాను, దాని మీద సాంబార్ కూడా వేశాను. నువ్వెటు టిఫిన్ చేశాక కాఫీ తాగుతావు కదా, మళ్ళీ విడిగా ఎందుకని కాఫీ కూడా అందులోనే వేసి తీసుకొచ్చాను బావా అని అమాయకంగా చెప్తుంటే కాఫీ కూడా ఉప్మాలో వేసిన తన తెలివితేటలకి కడుపులో దేవుతుంటే ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియక గట్టిగా అరుస్తూ జుట్టు పీక్కున్నాడు సాకేత్. అమ్మో బావకి మళ్ళీ కోపం వచ్చినట్టుంది అంటూ ప్లేట్ అక్కడ పెట్టేసి పరుగు పెట్టింది గౌతమి. బావా బావా అంటూ పరుగు పెట్టిన రాధికకి అప్పటికే సంజయ్ చాలా దూరం వెళ్ళిపోవడంతో ఆమె పిలుపు అతనికి చేరదు. అయినా కూడా అతనికి బయట ఫుడ్ తినడం ఇష్టం ఉండదని ఎక్కడో చోట ఆగకపోతాడా అన్న ఉద్దేశంతో ఆపకుండా పరిగెత్తిన రాధికకి దారిలో ఒక రాయి గోరుకు కొట్టుకుపోయి గట్టిగా అరిచేసింది. సరిగ్గా అప్పుడే దాదాపు ఒక కిలోమీటర్ తర్వాత ట్రాఫిక్ సిగ్నల్ పడ్డంతో బైక్ ఆపాడు సంజయ్. ఎక్కడ తను లేట్ చేస్తే వెళ్ళిపోతాడోనని ఇంకా ఫాస్ట్గా పరిగెట్టి బావా బావా అంటూ అతని బైక్ హ్యాండిల్ మీదున్న అతని చేతి మీద ఫాస్ట్గా చెయ్యి పెట్టి ఆగింది రాధిక. సడన్గా తన ముందు నిలబడిన రాధికని చూసి ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాక, ఏ రాధిక నువ్వేంటిక్కడా? దాదాపు ఒకటిన్నర కిలోమీటర్ పరిగెత్తుకుంటూ వచ్చినందుకు ఆయాసంతో కనీసం నోట్లో కూడా మాట రాలేదు రాధికకి. పరిగెత్తుకుంటూ రావడం వల్ల నుదిటిన పట్టిన చెమటల్ని జిడ్డు కారుతూ సరిగ్గా మాట్లాడలేకపోతున్న ఆమెని చూసి అసహనంగా బండి సైడ్కి తీసుకెళ్లి బైక్ దిగి తన బ్యాగ్లో ఉండే వాటర్ బాటిల్ తీసి ముందు తాగు అంటుంటే ఫాస్ట్గా తాగబోయింది. తన చెయ్యి పట్టుకుని ఆపేసి నిదానంగా తాగు, లేదంటే డైరెక్ట్గా హార్ట్ మీద ప్రెషర్ పడుతుంది అనడంతో నెమ్మదిగా తాగుతున్న అలుపుకి చేతులు షివరవుతూ నీళ్లు మీద పోసుకుంటూ తాగి బాటిల్ ఇచ్చేసింది. ఇప్పుడు చెప్పు, ఎందుకు నా వెనకాల ఇలా పరిగెత్తుకుంటూ వచ్చావు? మోచేతికి తగిలించుకున్న బ్యాగ్లో నుండి బాక్స్ తీసిస్తూ, నువ్వు లంచ్ బాక్స్ మర్చిపోయావు బావా, అత్తయ్య పిలుస్తున్నా నువ్వు పట్టించుకోలేదు, నీకు వినపడలేదు, ఇది ఇద్దామని వచ్చాను అంటూ పరిగెత్తుకుంటూ వచ్చాను అని లంచ్ బాక్స్ ముందు పెడితే ఆ బాక్స్ వైపు ఆమె మొహం వైపు మార్చి మార్చి చూసి కసంతా తీరేలా లాగిపెట్టి కొట్టాడు సంజయ్.